గ్రంథాలయ పితామహుడు గాడిచర్ల హరి సర్వోత్తమరావు 141వ జయంతి సందర్భంగా కోయిలకుంట్ల పట్టణంలోని పాత బస్టాండ్ శాఖ గ్రంథాలయం నందు గాడిచర్ల హరి సర్వోత్తమరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన విశ్రాంత గ్రంథాలయ అధికారి పల్లె నరసింహారెడ్డి మరియు పలు విశ్రాంత ఉద్యోగులు. ఈ సందర్భంగా పల్లె నరసింహారెడ్డి మాట్లాడుతూ గాడిచర్ల స్ఫూర్తితో 2003లో ఉయ్యాలవాడ నుంచి కోవెలకుంట్లకు బదిలీ మీద గ్రంథాలయ అధికారిగా రావడం, ఊరి బయట గ్రంథాలయం ఉండడంతో గ్రామ నడిబొడ్డున గ్రంథాలయ స్థాపనకు నడుం బిగించి అప్పటి చైర్మన్ గంగాధర రెడ్డి సహాయంతో 2004లో బిల్డింగ్కు 4 లక్షలకు అనుమతి ఇచ్చారని, 2005లో బిల్డింగ్ను అప్పటి ఎమ్మెల్యే చల్లా రామకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగిందని, 2014లో అప్పటి చైర్మన్ వెంకటరమణారెడ్డి సహకారంతో కాంపౌండ్ కూడా 4 లక్షలకు అనుమతి తీసుకొని కట్టించడం జరిగిందని, 2017లో గాడిచర్ల హరి సర్వోత్తమరావు నిలువెత్తు విగ్రహాన్ని శాఖ గ్రంథాలయం నందు ఆవిష్కరించడం కోసం మాజీ ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి సహకారంతో విగ్రహాన్ని ఇప్పించడం మరియు దాతల సహకారంతో కోయిలకుంట్ల శాఖ గ్రంథాలయం నందు ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు.
వెంకటరామరెడ్డి గారితో కాంపౌండ్ వాల్ శాంక్షన్ చేయించుకున్నాను. తర్వాత మరి గాడిచర్ల విగ్రహాన్ని ఏర్పాటుకు మరి ఎందరో మహానుభావులందరూ కూడా దాతలు, ముఖ్యంగా మా మిత్రుడు పోచా బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని ఇప్పించడం మరియు అందరి సహాయ సహకారాలతో చేయడం జరిగింది. మరి దీనికి అంతటికీ ఆద్యుడు మరి గౌరవనీయులు మా చైర్మన్ కల్కూర చంద్రశేఖర్ కల్కూర గారు, వారి సేవ గొప్పతనం వారు మాకు ఇక్కడ చేయాలని చేయడం చెప్పడము ఇక్కడ చేయడం జరిగింది. మరి మేము ఇది చేయడం అంటే మా చేత కాదు, ఇది భగవంతుడు ఇక్కడ ఏర్పాటు చేశాడు. జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ఒక గ్రంథాలయ అధికారి ఒక గాడిచర్ల విగ్రహాన్ని పెట్టడం అంటే ఇంతవరకు ఎక్కడ లేదు. ఒక పార్కు లాగా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశాం. ఆ రోజుల్లో ఆరు బయట గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేశాం. మరియు దాదాపుగా 25 గ్రంథాలయాలు గ్రామాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా భారత్ గ్రంథాలయం అని ప్రతి గ్రామంలో ఏర్పాటు చేస్తున్నాము. ఎవరైనా ముందుకు వస్తే కనుక వారి ఊర్లో గ్రంథాలయం ఏర్పాటు చేస్తాను. ముఖ్యంగా వెలుగోడులో వాళ్ళు వచ్చి అక్కడ గ్రంథాలయ గారు వచ్చి, సార్ మన వెలుగోడులో గాడిచర్ల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామంటే నా వంతు 50,000 ఇవ్వడం, అక్కడ కూడా గాడిచర్ల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా నేను చిన్నప్పటి నుంచే నాకు ఒక కల ఉంది. నేను మా అబ్బా నాన్న, చిన్నాన్న నాటకాల మీద చాలా వాళ్ళకు ఇది. నేను చదువుకొని ఒక గ్రంథాలయానికి అయ్యి ఏదో ఒకటి చేయాలి నేను కూడా అనే ఉద్దేశంతో గ్రంథాలయ పితామహుడైన గాడిచర్ల గారి విగ్రహం ఈడబెట్టడము, అక్కడ వెలుగులో నేను నా సొంతం 50,000 ఇచ్చి నేను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదంతా నేను చేయలేను, భగవంతుడు మాత్రమే చేస్తున్నాడు. మరి ఈరోజు వారి 141వ జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి జై హింద్, జై భారత్.
2003 నుండి మేము నరసింహారెడ్డి సార్, పల్లి జమాల్ రెడ్డి గారి కుమారుడు ఆయన మేము శిలాఫలకాలతో సహా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలను చూసి విద్యార్థులైతేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి, మరి వివిధ ఆఫీసర్లు అయితేనేమి ముందుకొచ్చి ఇంకా ఈయన చేసే సేవను బట్టి ఎంతో కృషితో ఈయన పింఛన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. రాబోయే దినాలలో ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకులుగా వస్తే గిన ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను.
వారు చేసినటువంటి కృషికి ఫలితంగా ఈనాడు విద్యావంతులు అనేక ఉద్యోగాల్లో కూడా మరి పదవులు అలంకరించడం జరుగుతూ ఉంది. మరి ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క ఉపకారమే ఈరోజు అందరికీ కూడా మార్గదర్శకం అవుతున్నదని చెప్పుకుంటూ, జై భారత్, జై వందే మాతరం, జై గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు.